రామగుండం నియోజకవర్గానికి మన బస్టాండ్ అడ్డా ఒక ఆదర్శ ఐక్యము, ఐకమత్యం ఎక్కడనైతే ఉండదు. మన దగ్గర ఐకమత్యంతో పాటు తోడుగా అండగా నిల్చుంటేటువంటి అడ్డా. ఈ అడ్డ మీద ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులకు కానీ, అదేవిధంగా ఈ అడ్డ పదమూడు హామీలు, నాలుగు వందల ఇరవై హామీలను మీరు చట్టబద్ధత కల్పించేటువంటి విధంగా అసెంబ్లీలో పెట్టండి అని అంటే, లేదు మేము వంద రోజులలో వీటినన్నింటిని కూడా అమలు చేస్తామని అన్నారు. ఏ సరే అని చెప్పేసి మన పార్టీ వాళ్ళు, మన నాయకులందరూ కూడా వేచి చూసారు. ఒకటి ఏం చేసిండు, ఫ్రీ బస్ అని అనౌన్స్ చేసి పడేసి. ఆ ఫ్రీ బస్ కాగానే అందరు కూడా, కానీ బస్సు అంటే బస్సులు కొని ఫ్రీ బస్సు పెడితే వేరు, ఉన్న బస్సులల్లా మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టేసరికి మహిళలు ఎక్కడు, ఇదంతా జరిగింది.
లొల్లి లొల్లులు
దాంట్లో జనరల్గా ఆటోలు ప్రయాణికుల మీద ఆధారపడి జీవించేటువంటి వాళ్ళు ఎక్కువగా కూరగాయలకు కానీ, ఏదైనా ఊరికి కానీ, ఏదైనా కానీ మహిళలకు ఎక్కువగా ఆటోలు ఉపయోగపడతాయి. ఇలా ఆటోల పరిస్థితి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉంటే మేమందరం కూడా డిమాండ్ చేసినాం, ఇంకా ఆటోలకు న్యాయం చేయండి, వాళ్ళకు నెలకు సంవత్సరానికి వాళ్ళకు డబ్బులు వచ్చే విధంగా చేయండి అని డిమాండ్ చేసాం. ఒకసారి పదివేలు అన్నాం, ఒకసారి పదిహేను వేలు అన్నాం, ఇరవై ఐదు వేలు ఎన్నో అడిగినాం. దాని మీద ఓ నిర్ణయం తీసుకుని లేదు. ఇలా అందరూ కూడా ఆశ పెట్టుకున్నారు, నమ్మిండ్రు ఈ పార్టీని, ఈ నాయకులు. నమ్మడం తప్పు కాదు, ఆశ పెట్టుకోవడం తప్పు కాదు. నమ్మినోళ్లను, ఆశ పెట్టుకున్న వాళ్ళను మోసం చేసుడు తప్పు. ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది మోసం, దగా చేసుడు తప్పు.
దగా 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 దగానా
ఇలా మోసం దగా చేస్తున్నటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి
తగిన మూలలు తెలియక తప్పదు.
ఈ సందర్భంలో మనమందరం కూడా ఒక్కటి కావాల్సినటువంటి సందర్భం. ఆ రోజు తెలంగాణ కోసం ఇదే ఒకటైన పరిస్థితి వచ్చింది. అందుకోసమే కేసీఆర్ గారు బస్సు యాత్ర మొదలు పెడితే ఆయనను నానా రకాలుగా మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి అసలు ఆయన స్థాయికి తగ్గట్టు కాకుండా స్థాయి దిగదార్చుకొని ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. కేసీఆర్ పేగులు మెడలేసుకుంటాడట, కండ్లు గుడ్లు పీకుతాడట, బట్టలు ఇప్పుతాడట.
వాడు ఆంధ్ర.
ఎప్పుడైనా గెలుపుడ గెలిచే కోసము నువ్వు ఏం మాట్లాడినావో, నువ్వు ఏం చెప్పినావో, ఇలా నిన్ను గెలిపించిండ్రు ప్రజలు. నువ్వు గెలిపించిన ప్రజలకు ఏం చేస్తావో చెప్పు, నువ్వు ఏమి చేసినావో చెప్పు, ఇచ్చిన హామీని ఎప్పుడు నెరవేరుస్తావో చెప్పాలి తప్ప మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని మాట్లాడతాడు, ఇప్పుడు కేసీఆర్ను మాట్లాడతారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసిండు సార్, దాంట్లో చిన్న డిఫికల్ట్ వచ్చింది.
చిన్నది ఎంతే ఎంతే
ఎనభై పోళ్ళు ఎనభై పిల్లర్లు అయితే మూడు పోళ్ళు డ్యామేజ్ వచ్చింది. చిన్న చిన్నగా ఏదైనా బిల్డింగ్ కడితే కూడా అప్పుడప్పుడు పొక్కలు అవి ఇవి అని నేరలు పడతాయి.
అయితే అయితే
దాన్ని ఏం చేస్తాం మనము?
ఓ ప్రాపగండ.
రిపేర్ చేసుకుంటాం. కాపర్ దాన్ని తొలగించి దాన్ని అట్లే ఉంచి మొన్న నిపుణులు అందరు ఇంజనీర్లు అందరు చెప్పారు, దానికి కాపర్ పిల్లర్లు చేయండి, చేస్తే బాగానే ఉంటుంది అని కూడా చెప్పారు. అట్లా కాకుండా కేసీఆర్ గారిని బదనాం చేయాలని ఈ గేట్లన్నీ తీసేసి నీళ్ళన్నీ వదిలేసారు. నీళ్లు వదిలి సముద్రంలో నీళ్లు పోయేసరికి ఇవాళ ఏంది పరిస్థితి? ఈ గోదావరి చూడండి, మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉండేటట్టుండే. ఇలా అది నీళ్లు లేకపోవడం మూలాన బోర్వెల్లు లేవు. ఈ యొక్క గోదావరి మీద చుట్టూన్నటువంటి పొలాలన్నీ కూడా మోటార్లు పెట్టుకొని జనగామ కానీ, సుందిల్ల కానీ, పెద్దంపేట కానీ ఈ చుట్టూన్న వాళ్ళందరూ మోటార్లు పెట్టుకొని గోదావరిలోనే పైపేసి పొలాలకు పారించుకున్నటువంటి పరిస్థితి కూడా పెద్దంపేట దాకా కూడా మనం కల్లారా చూసినాం. ఇలా నీళ్లు లేవు, పొలాలన్నీ ఎండిపోయినాయి. మరి ఇంత దుర్మార్గమైనటువంటి కక్షపూరితమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ మీద కోపం ఉండొచ్చు కాక ప్రజల మీద ఏంది నీ కోపం? ప్రజలకు న్యాయం చేయాలి కదా. ఇలా బీఆర్ఎస్ పార్టీని మాట్లాడతారు, కేసీఆర్ని మాట్లాడతారు. ఇక్కడ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే అయిండు. ఎమ్మెల్యే అయిన తర్వాత నువ్వు ప్రజలకేం చేస్తావో మాట్లాడదప్ప.
దొంగ.
ఇప్పుడు కోరుకంటి చందర్ కోసం మాట్లాడతారు, ఇంకా అదే ముచ్చట్లు పాత ముచ్చట్లు అన్నీ కూడా చెప్తారు. ఆ రోజేమో నాకు ఓట్లు వేయాలని భార్య భర్తలు ఇద్దరు కూడా తిరుగుడు ఏడ్చుకుంటూ తిరిగారు. సరే రెండు సార్లు ఓడిపోయినారు, ఒకసారి అవకాశం ఇచ్చారు. మరి ఆ రోజేమో ఓటర్ల దగ్గరికి పోయి ఏడుస్తావు, ఈరోజు అదే ఓటర్లను ఏడిపిస్తున్నావు. ఇది న్యాయమేనా నీకు? కూడా రావాలి. జై తెలంగాణ, జై దన్నుగా ఉండమనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా అన్నగారు ఈశ్వరన్న గారిని వేదిక దగ్గరికి రావాలని కోరుతా ఉన్నాం. ఒకసారి మీరు చెప్పాలి, అందరూ కూడా చేతులు ఎత్తాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఈశ్వరన్న నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం. నేను అన్నమాట అనాలి చేతులెత్తి. ఈశ్వరన్న, మేము మీకు అండగా ఉండి పార్లమెంటుగా సభ్యునిగా మేమందరం కూడా ఆటో డ్రైవర్లము, ఆటో కూర్చున్నటువంటి వాళ్లకు ప్రచారము చేస్తాము. రేపు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేసీఆర్ గారు నిలదీస్తున్నారు, కేటీ రామన్న గారు నిలదీస్తున్నారు. ఆటో డ్రైవర్లకు సహాయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తున్నది. మీరు కూడా మాకందరికి కూడా సహాయం అందే విధంగా కొట్లాడి సహాయము చేపించాలని మేము ఈ సందర్భంగా మేమందరం కూడా కోరుతూ మీకు మాట ఇస్తున్నాం. జై తెలంగాణ.
ముందు మంచి చెడ్డలన్నీ కూడా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. మరి మీరు నిర్ణయం తీసుకోవడం వల్ల, ఫ్రీ బస్ అనేటువంటి నిర్ణయం తీసుకోవడం వల్ల ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై లక్షల కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితి. చాలా దారుణమైన విషయం ఏంటంటే చాలా బాధాకరం, దురదృష్టకరం. నలభై ఎనిమిది మంది ఆటో డ్రైవర్లు ఈ ఒత్తిడి తట్టుకోలేక ఒక ఆటో కార్మిక ఆటో డ్రైవర్ అయితే స్వయంగా తన నిరసన తెలపాలని ఒక ఆటో తీసుకొని పోయి సీఎం గారి ఇంటి ముందటనే తగలబెట్టినటువంటి దారుణమైన పరిస్థితిని మనం చూస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే ఒక ఆటో డ్రైవర్గా ఒక కిరాయి ఆటో తీసుకొచ్చినా కానీ ఆయనకు సాయంత్రం వరకు ఇంతకుముందు కూలి పడేది రెండు వందలు మూడు వందలు, అవి తీసుకొని పోతే తప్ప ఇల్లు గడవని పరిస్థితి. అదేవిధంగా ఆటో లోన్ తీసుకొచ్చుకొని కొనుక్కున్నటువంటి వాళ్ళైతే ఓ వెయ్యి పదిహేను వందల రూపాయలు కనుక, పదిహేను వందలు ఎన్నడూ రావు, వెయ్యి పన్నెండు వందల వరకు వస్తాయి.
కిస్తీ కట్టుకోవాలి.
మరి దాంట్లో ఆటో కిస్తీ కట్టుకోవడంతో పాటు మరి ఆ రోజు ఆయనకు కూలి పడడము, పెట్రోల్ డీజిల్ డీజిల్లో పెట్రోల్ మనం పోసేటువంటి ఫ్యూయల్ ఖర్చు తీసేస్తే ఓ నాలుగు వందలు మూడు వందల రూపాయల కూలి పడేటువంటి పరిస్థితి. ఈరోజు ఏమైపోయింది, అసలు ఆటోలకు గిరాకీ లేకుండా అయిపోయింది, ఎక్కే వాళ్ళు లేకుండా అయిపోయింది. మరి ఫ్రీ బస్ వచ్చిన తర్వాత చాలా దారుణమైన పరిస్థితులు ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఆటో డ్రైవర్ సోదరులు ఎదుర్కొంటున్నారు. మీ బాధ మాకు అర్థమవుతుంది. ఇప్పటికీ ప్రభుత్వం మరి ఇన్ని ఆత్మహత్యలు జరిగినా, ఇంత ఆందోళన చేస్తున్నా, అయ్యో మరి ఆటో డ్రైవర్లకు ఆటో ఏం పట్టనట్టు వ్యవహరిస్తుంది ప్రభుత్వం. ముఖ్యమంత్రి అయితే అదెక్కడ ఇదెక్కడ అని మాట్లాడుతున్నారు. ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటారంటే మాకైతే తెలియదు మరి అని మాట్లాడుతున్నారు. ఇంత దారుణమైన ప్రభుత్వాన్ని, ఇంత ఇంత దరిద్రమైన ప్రభుత్వాన్ని కూడా ముఖ్యమంత్రి కూడా మనం చూసుంటాం. ఒక సమస్య జరిగిందంటే దాని మీదకి దృష్టి మరలాలి, ఒక ఆలోచన జరగాలి. మరి ఆలోచన అయితే ఇప్పటి వరకు జరుగుతున్నట్టుగా లేదు. మరి ఈ సమయంలో మీకు అండదండలు అందించేటువంటి ఒక పార్టీ కూడా కావాలి. తెలంగాణ కోసమే పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణలో చాలా చాలా విషయాల పట్ల శ్రద్ధ తీసుకొని ఎన్నో విషయాలను సాధించి ఛేదించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. సరే, కొన్ని వర్గాలకు ఎక్కువ జరగచ్చు, కొన్ని వర్గాలకు తక్కువ జరగవచ్చు. ఇలా ప్రధానంగా వ్యవసాయ రంగానికి చాలా పెద్ద మొత్తంలో జరిగింది. ఎందుకంటే పంటలు పండితేనే, జేబులో డబ్బులు ఉంటేనే బట్టలు కొనేటోళ్ళైనా, ఊడికి పోయేటోళ్ళైనా, ఆటో ఎక్కేటోళ్ళైనా, ఏదైనా వస్తువులు కొనుక్కుంటోళ్ళైనా చేస్తారనే ఉద్దేశంతో పంటలు పండించుకోవడం కోసం కావలసినటువంటి ఏర్పాట్లను చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అందులో మీకు కూడా ట్యాక్స్ ఫ్రీ చేసినటువంటిది ఈ సంగతి మీకు తెలుసు. మొత్తం రాష్ట్రంలో ఉన్న ఆటోలన్నిటి కూడా మరి నాలుగైదు సంవత్సరాల కిందనే ట్యాక్స్ ఫ్రీ చేసారు ఫస్ట్ ఫస్ట్ గవర్నమెంట్లోనే. సరే, మీకు కూడా ఇంకా ఎన్నో సమస్యలు ఉంటే ఉండవచ్చు. దానికి తోడు ఇలా మళ్ళీ మూలిగే నక్క మీద ఒక బండబడ్డట్టు ఇవాళ ఏమైందనంటే మీకు మళ్ళీ ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల చాలా చాలా ఇబ్బంది అయిన పరిస్థితి వచ్చింది. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కోరేది ఒకటే, మీకు బీఆర్ఎస్ పార్టీ నూటికి నూరు పాళ్ళు అండదండగా ఉంటుంది. ఈ ఎన్నికలైన తర్వాత ముఖ్యమంత్రి గారితో నిజంగా కూడా వారు అన్ని సభలలో మాట్లాడుతున్నారు ఆటో డ్రైవర్ల గురించి, మరి ఆటో కార్మికుల గురించి. కాబట్టి మేము కూడా మీకు ఆటో డ్రైవర్లకు తోడుగా ఉంటాం, నీడగా ఉంటాం. మీ విషయం పట్ల మాకు సానుభూతి ఉంది. ఈ ప్రభుత్వం పట్టించుకోవడం పట్టించుకోకపోవడం పట్ల చాలా తీవ్రమైన వ్యతిరేకత కూడా ఉంది. కాబట్టి మీకు న్యాయం జరిగేంత వరకు, మీరు డిమాండ్ చేసేటువంటి విషయాలు మరి జరిగేంత వరకు తప్పకుండా మీ వెంట ఉండి పోరాడతామని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరమ్మా? ఎక్కడ? తమ్ముడు అందరికీ నమస్కారం. అక్కడ కూడా వచ్చిందా? ఆటో డ్రైవర్లు అందరూ రావాలి. Auto drivers.